అటువంటి ఒక అంబేద్కరుడి యొక్క స్మృతివనం కడితే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేసే పరిస్థితి ఒకసారి చూడమని నేను రాష్ట్ర ప్రజలందరినీ కోరుతున్నాను. ఈ విధంగా ఒక అంబేద్కర్ గారు రాష్ట్ర దేశానికి రాజ్యాంగం రాసినటువంటి ఒక అంబేద్కరుడి యొక్క పరిస్థితే ఈ విధంగా ఉంటే ఈ రాష్ట్రంలో దళిత బిడ్డల జీవితాల పరిస్థితి ఏ ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించమని కోరుతున్నాను. ఈరోజు ఈరోజు ఈ రాష్ట్రానికి కొన్ని వందల కోట్ల రూపాయలతో కట్టినటువంటి స్మృతివనం ఈరోజు ఈ విధంగా అక్రమాలకు అడ్డాగా నిలిచిపోతుంది. అక్కడ ఫౌంటైన్లు చూస్తే నాకు తెలిసి పదహారు నెలల నుంచి కనీసంలో కనీసం ఆ ఫౌంటైన్లకు సంబంధించి ఆ నాచు తీయటంలో ఈ రోజు మొత్తం అంబేద్కర్ స్మృతివనం చుట్టూ ఈ విధంగా చెత్తా చెదారం పేరుకుపోతే ఇరవై ఒక్క మంది విశిష్ట అతిథులకి ఒక్కొక్కళ్ళ బర్త్డే వంద కోట్ల రూపాయలు పెట్టి చేయడానికి మీకు చేతులైతే వస్తాయి. కానీ కనీసంలో కనీసంగా ఒక నాలుగైదు లక్షల రూపాయలు నెలకి ఖర్చు పెడితే అంబేద్కర్ స్మృతి వనం మొత్తం మెయింటెనెన్స్ అవుతుంది. మీరేం చేయాల్సిన అవసరంలా. ఈ అంబేద్కర్ స్మృతివనాన్ని డెవలప్ చేయకపోయినా ఈ ఈ చెత్తా చెదారం లేకుండా ఉంటే కొన్ని వేల మంది ప్రతిరోజు ఈ అంబేద్కర్ స్మృతివనాన్ని సంద సందర్శించడానికి రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్నారు. వాళ్ళు తలా ఒక రూపాయి టికెట్ పెట్టినా కూడా మీకు రావాల్సినటువంటి డబ్బులు నెలలో పదిహేను లక్షల రూపాయలు ఈజీగా వస్తుంది. ఆ ఇన్కమ్ను వదిలిపెట్టి గత ప్రభుత్వంలో కట్టారు కాబట్టి ఇక్కడికి వచ్చి చూసి ప్రతి ఒక్కళ్ళు గత ప్రభుత్వ ముఖ్యమంత్రిని తలుచుకుంటారు అని. ముఖ్యమంత్రి గారు తలుచుకుంటారు అంటే ముఖ్యమంత్రి గారు సొంత డబ్బులతో కట్టలా, రాష్ట్ర ప్రజల డబ్బుతోనే కట్టారు. ఆయన కట్టినటువంటి విగ్రహం, ఆయన కట్టిన సందర్భంలో కట్టినటువంటి విగ్రహాన్ని చూసే వచ్చేవాళ్ళు ఎవరు వాళ్ళని గుర్తు చేసుకోకూడదని మీరు అంబేద్కర్ని ఈరోజు రాష్ట్రంలో ఉన్న దేశంలో ఉన్న నలభై కోట్ల మంది దళిత బిడ్డలు అవమానిస్తారా? అంబేద్కర్ గారు రాష్ట్రానికి దేశంలో ఉన్నటువంటి నాలుగు కమ్యూనిటీలకు రాయలేదు రాజ్యాంగం, దేశంలో నూట నలభై కోట్ల మందికి రాశారు. ఈరోజు అంబేద్కర్ పరిస్థితే ఇదిగో ఈ చెత్తా చెదారంతో ఉంటే రేపు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ చెత్తా చెదారంలోని కలపాల్సిందిగా, కలపకపోతే దళిత బిడ్డలందరూ ఏమవుతారో ఒకసారి చూడమని. ఈరోజు ఈ చెత్తా చెదారం లాగా ఈరోజు ఈ చెత్తా చెదారం లాగా మీ మూడు పార్టీలని కూడా ఈ విధంగా మురికి ఫౌంటైన్లో మిమ్మల్ని కలపకపోతే.